హాయ్ అండి, ఈరోజు నేను పూస పరిగెలండి, ఎండు పూస పరిగెలు, ఈ పచ్చిమ పరిగెలండి, బీరకాయ ఇగురు వండుతున్నాను. ఇది శుభ్రం చేసి పక్కన పెట్టేశాను. బీరకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు. పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు ఈ ఎండు పరిగెలు వేసేసుకుందాం. వేయించుకోవాలి ఎర్రగాను. ముందే వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఎండు చేపలు బాగా వేయించేసుకోవాలి ఆయిల్లో. ఎండు చేపలు వేగిపోయినాయి, తీసేసుకుందాం ఆ గిన్నెలోకి. అదే ఆయిల్లో అండి ఉల్లిపాయలు ఏం చేసుకుందాం. కరివేపాకు వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఈ బీరకాయల ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి. మూత పెట్టేసుకుందాము. మగ్గినాయండి ముక్కలు, బీరకాయ ముక్కలు. ఇప్పుడు కారం వేసుకుందాం. ఆల్రెడీ నేను పసుపు వేసాను. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. కారం అండి ఒక స్పూన్ కారం. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదండి పూస పరిగెలు, అవి కూడా వేసేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందామండి. మా అల్లం వెల్లుల్లి అది ఏమి వేయకూడదు, ఎండు చేప కదా. కొంచెం జీలకర్ర పౌడరు. బాగా దగ్గరికి మగ్గి మగ్గబెట్టేసుకుందాము. మగ్గిందండి ఆ మొత్తం అంతా. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలండి, నీళ్ళు. అంటే బీరకాయ కూడా నీళ్ళే కదా, అందుకు లైట్గా వేస్తున్నాను నేను. ఇది బాగా దగ్గరికి వచ్చేయాలి ముద్ద కింద. ఉడుకుతుందండి. ఇంకొంచెం వాటర్ ఉంది, ఇంకో ఐదు నిమిషాలు దగ్గరికి అయితే సరిపోద్ది.
అయిపోయిందండి పూసపరుగులు బీరకాయ ఇగురు. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పూసపరుగులు వేసాం కదా మనం అండి, బీరకాయలో మంచి రుచి వస్తుంది ఈ కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.